Bharath blissful wisdom. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చారండి మనకి. అది మనకి చాలా ముఖ్యం. ఉద్ధరేదాత్మ ఆత్మానాం, నిన్ను నీవు మాత్రమే ఉద్ధరించుకోగలవు అని. ఆరవ అధ్యాయం ఐదో శ్లోకం ఇది. ఈ శ్లోకానికి అర్థం, మనుషులు ఈ ప్రపంచంలో తమకు తామే ఉద్ధరించుకోవాలి, తమకు తామే అధోగతి పాలు కాకుండా కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో తమకు తామే బంధువులు, మిత్రులు, తమకు తామే శత్రువులు. ఫలానా వారి వలన నేను గొప్పవాడిని కాలేకపోయాను, వాళ్ళ మూలానే నేను ఇన్ని అపజయాలు పొందాను, లేదా ఫలానా వారి వలన నేను ఇంత గొప్ప విజయాలు సాధించాను అనే ఈ రెండు భావనలు నిజం కాదు. ఎదుటివారి సహాయం కేవలం ఒక ఆసరా మాత్రమే, ఒక మార్గసూచి మాత్రమే. గమ్యం చేరటానికి ప్రయత్నించవలసింది కేవలం మనమే. మనం ఏది సాధించాలని అనుకున్నా మనం మాత్రమే కష్టపడాలి. తల్లిదండ్రులు, ఇతరుల సహాయం కేవలం ఒక ఆసరా మాత్రమే. ఆ ఆసరా లేకపోయినా సాధించగలం, కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది, ప్రయత్నం ఎక్కువ చేయాలి అంతే. ఎవరిని వారే విజయపదం వైపు, తమ లక్ష్యం వైపు తీసుకుని వెళ్ళగలరు. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక ఇంట్లో జన్మించిన ఒకే తల్లిదండ్రుల సంరక్షణలో పెరిగిన అన్నదమ్ముల్లో ఒకరు మంచి చదువులు చదివి ఉన్నత స్థానంలో ఉంటే ఒకరు సాధారణ స్థాయిలో ఉంటారు. అంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆసరా ఇద్దరికీ ఒకే విధంగా ఉన్న లక్ష్యాన్ని ఇద్దరూ సమానంగా సాధించలేదు. అందుకు పరమాత్మ ఒక మాట చెప్తుంటారండి, బయట నుంచి వచ్చే సహాయం తాత్కాలికమే, ఇది కేవలం అశాశ్వతం, ఇది చిన్న ఆధారం మాత్రమే అంటారు భగవద్గీతలో. మన లక్ష్య సాధనకి మనమే కష్టపడాలంటారు ఆయన. మనని మనం ఎందుకు ఉద్ధరించుకోలేకపోతున్నాం? ఎందుకు ఇతరుల మీద ఆధారపడుతున్నాము? ఎందుకంటే మనలో అత్యద్భుతమైన విశ్వశక్తి నిక్షిప్తమై ఉన్నదని మనకి తెలియదు. మన ఋషులు పదే పదే చెప్తున్నా మనం నమ్మలేకపోతున్నాం. మనం నమ్మటానికి మనలో ఉన్న విశ్వశక్తిని తెలుసుకుని దానిని ఉపయోగించుకోవటానికి మనలో ఉన్న పేరుకుపోయిన సంస్కారాల రాసులు అడ్డుపడుతున్నాయి. ఎవరిలోనైనా అంతరంగ సంస్కారాల రాసులతో నిండి ఉంటుందో అటువంటి వారు మేధస్సు స్థాయి నుంచి పని చేయలేరు. కేవలం తెలివితేటల మీద లేదా బయట వారి మీద ఆధారపడతారు. అటువంటి వారు ఉన్నత లక్ష్యాన్ని సాధించలేరు అంటారు ఋషులు. ఎప్పుడైతే మనలో జన్మజన్మలుగా పేర్కొన్న కర్మరాశులు భస్మం అవుతాయో మనలో నిక్షిప్తమైన మహాశక్తి మనకి అందుబాటులోకి వస్తుంది. అందుకే భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల్లో పరమాత్మ వివిధ స్థాయిల్లో ఆ సంస్కారాల్ని భస్మం ఎలా చేసి ఏ విధంగా విజయ పదం వైపు దూసుకు వెళ్ళగలమో చాలా చక్కగా వివరించారండి. అందుకే భగవద్గీత సంపూర్ణ సంపూర్ణ మానవ శాస్త్రము, మానవ అభివృద్ధి శాస్త్రం అని చెప్పొచ్చు. అందుకే మన విజయాలకి, అపజయాలకి, కష్టాలకి, సుఖాలకి, దుఃఖానికి, సంతోషానికి ఎవరూ కారణం కాదు, మనమే. మనలో జన్మజన్మలుగా ఉన్న సంస్కారాల ప్రభావమే. కోటీశ్వరుడైనా నిరుపేద అయినా అన్నిటికీ మనమే బాధ్యులమే, మరెవరూ కాదు. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి అని గట్టిగా చెప్తున్నారు. ఆ పరమాత్మకి వేల వేల కోట్ల కోట్ల నమస్కారాలు.